శ్రావ్యానందుల రిసెప్షన్ ఎంతో గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. అప్పుడు యామిని అహల్య పైన కుట్ర చేస్తూ అహల్యను పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటే అప్పుడు బుల్లబ్బాయి యామినిని అహల్యను గమనిస్తూ ఉంటాడు. మరోవైపు అహల్య ఎక్కడా కనిపించకపోవడంతో గౌతమ్ తన కోసం వెతుకుతూ కంగారు పడిపోతూ ఉంటాడు. అహల్య వాళ్ళ మేనమామ బంగార్రాజు ఒక చోట అందరికీ కూల్ డ్రింక్ సర్వ్ చేస్తూ ఉంటాడు. అతను గ్లాస్లో కూల్ డ్రింక్ పోస్తూ ఉండగా అప్పుడే గౌతమ్ అతని దగ్గరికి వచ్చి, రాజుగారు అహల్యను ఎక్కడైనా చూసారా అని అంటూ ఉంటే, లేదు బాబు నేను చూడలేదు అని రాజు అంటూ ఉంటాడు. దాంతో గౌతమ్ తన కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉండగా ఇంతలో అహల్య స్టేజ్ ఎక్కుతూ ఉంటుంది. స్టేజ్ ఎక్కి మైక్లో మాట్లాడుతూ ఉంటే అప్పుడు యామిని ఎంతో ఆనందంగా అహల్య వైపు చూస్తూ, ఇప్పుడు ఇది గౌతమ్తో డైవర్స్ గురించి అందరికీ చెప్పబోతుంది అని ఆనందపడిపోతూ చూస్తూ ఉంటే అదితి కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అందరికీ నమస్కారం అంటూ అహల్య మైక్లో మాట్లాడుతూ, నేను ఒక దిక్కు మొక్కు లేని అనాథను, అటువంటి నన్ను గౌతమ్ గారు పెళ్లి చేసుకున్నారు, ఆయన నన్ను చాలా బాగా చూసుకున్నారు అని అలా గౌతమ్ గురించి ఎంతో గొప్పగా చెప్తూ ఉంటుంది. అసలు గౌతమ్ గారు నన్ను ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందంటే అని చెప్పి అహల్య కారణం చెప్పబోతూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? గౌతమ్ తన విడాకుల గురించి అహల్య చెప్తుందా? ఏం జరగబోతుందో ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.